Money earning channel. ఇంకా ఎవరైనా సరే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకి అప్లికేషన్స్ గురించి వాటి గురించి ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్స్ పరంగా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మనీ ఎర్నింగ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా అందరికీ బెనిఫిట్ వచ్చే విధంగానే మనం ఏదైనా చేసేది. ఓకే అండి. ఇప్పుడు మనం టంబ్లర్లో పెట్టిన విధంగా అసలు ఈ రెండు అప్లికేషన్లు ఫ్యూచర్లో ఎందుకు సక్సెస్ అవుతాయి, గతంలో చాలా అప్లికేషన్లు వచ్చాయి పోయాయి, ఇవే సక్సెస్ అవుతాయని మీరు ఎలా నమ్ముతున్నారు, అసలు సక్సెస్ అవ్వడానికి ఇందులో ఏముంది అని మీకు డౌట్ రావచ్చు అన్నమాట. కాబట్టి ఈ వీడియోలో మనం ఈ అప్లికేషన్లు ఎందుకు సక్సెస్ అవుతాయి, వీటిలో సక్సెస్ గ్రోత్ ఎలా ఉంది, మనకి చైర్మన్ గారు ఆల్రెడీ మీరు తమ్లైన్లో చూసి ఉంటారు, నా పక్కన చైర్మన్ గారు కూడా ఉన్నారన్నమాట. ఆయన ఏ విజన్తో ఈ కంపెనీ తీసుకొచ్చారు అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. దయచేసి పూర్తిగా విన్నట్టయితే మీకు ఒక సబ్జెక్ట్ తెలుస్తుంది, అసలు ఈ కంపెనీ గురించి మీకు ఏం తెలుసుకోవాలనేది మొత్తం తెలుస్తుంది, అసలు దీంట్లో ఏముంది, ఫ్యూచర్లో సక్సెస్ అవుతుంది అది కూడా మీకు తెలుస్తుంది అన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇందులో రెండు అప్లికేషన్లు ఉంటాయండి. కొద్దిగా నాయిస్ వస్తుంది షాప్లో ఉన్నాను కాబట్టి. ఇందులో రెండు అప్లికేషన్లు ఉంటాయి. మొదటిది వచ్చేసి 1APPORTUNITY. 1APPORTUNITY అందరికీ తెలిసిందేమాట. ఇదిగోండి 1APPORTUNITY. ఇది దేనికంటే ఈ అప్లికేషన్ ద్వారా బ్రాండింగ్ చేసుకోవడానికి. అంటే ఎగ్జాంపుల్ ఇందులో ఇప్పటికో 1,00,000 మంది పైగా యూజర్స్ జాయిన్ అయ్యారు. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలా టాస్క్ అనేది క్లిక్ చేయాలన్నమాట. టాస్క్ మీద క్లిక్ చేసి ఇక్కడ స్టార్ట్ టాస్క్ మీద క్లిక్ చేయగానే ఏదో ఒక social media అది ఓపెన్ అవుతుంది అన్నమాట.
As the government of
ఏదో ఒక సోషల్ మీడియా అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఆ ఓపెన్ అయ్యే పార్ట్లో మీరు ఏదైతే బ్రాండింగ్ చేయాలనుకుంటున్నారో, అంటే మీ యొక్క ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా, మీ యొక్క షాప్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే మీరే ఫేమస్ అవ్వాలనుకుంటున్నారా అనే దాన్ని బట్టి వీళ్ళు సమ్ అమౌంట్ అనేది తీసుకొని మీకు బ్రాండింగ్ చేయడం జరుగుద్ది. ఓకే, దీని ద్వారా కంపెనీకి డబ్బులు వస్తాయి. అంటే డబ్బులు ఎలా వస్తాయనే డౌట్లు కూడా మీకు ఉంటాయి కదా, డబ్బులు ఎలా వస్తాయి, ఎలా ఇస్తారు, ఈ డౌట్లు ఉండొచ్చు మీకు. దానికి ఫస్ట్ ఆన్సర్ ఇది. రెండోది వచ్చేసి మీరు ఇక్కడ టాస్క్ మీద క్లిక్ చేశారు, ఇక్కడ వీడియో చూసేశారు.
the government of Telangana
next వచ్చేసి ఇక్కడ టాస్క్ వస్తుంది, ఇక్కడ ఆన్సర్ ఇచ్చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక యాడ్ వస్తుంది అన్నమాట. కొన్ని ఈ రకంగా ఒక యాడ్ వస్తుంది. ఎప్పుడైతే ఈ యాడ్స్ అనేది మనకి ఇస్తారో గూగుల్ యాడ్సెన్స్ నుంచి కూడా కంపెనీకి డబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ యాడ్స్ వల్ల కంపెనీకి జనరేట్ అవుతుంది, దాంతోపాటు బ్రాండింగ్ వల్ల కంపెనీకి డబ్బులు జనరేట్ అవుతుంది. ఈ రెండింటి ద్వారా కంపెనీకి 1APPORTUNITY ద్వారా అమౌంట్ జనరేట్ అవుతుంది అన్నమాట. ఓకేనా, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. సంస్థకి ఏ రకంగా డబ్బులు వస్తున్నాయో మీకు అర్థమైంది. ఇప్పుడు మనకి ఎలా ఇస్తున్నారు డబ్బులు అంటే, మనకి ఇక్కడ టాస్క్లు చూడడం ద్వారా టాస్క్ల అమౌంట్ కూడా మనకి కొన్నిసార్లు ఒక్కొక్క టాస్క్కి అది 5 మినిట్స్ నుంచి 5 సెకండ్స్ నుంచి 1 మినిట్ లోపే యాడ్ వస్తుంది అన్నమాట, మధ్యలో యాడ్. ఓకేనండి. అలాగే వీడియో అనేది ఎప్పుడైతే మనం టాస్క్ మీద క్లిక్ చేసి వీడియోలోకి వెళ్తామో ఈ వీడియో అనేది కనీసం ఒక్కసారైనా మనం చూడాలి. ఎందుకంటే దీంట్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇక్కడ మనకి ఏదైతే క్వశ్చన్ వస్తుందో ఈ ప్రశ్నకి ఆన్సర్ అనేది ఇందులోనే ఉంటుంది. దాంట్లో ఏముంది, ఈ యొక్క viralpe అప్లికేషన్ని ఎవరు లాంచ్ చేస్తున్నారు, ఆంధ్ర IT మినిస్టరా లేదంటే తెలంగాణ IT మినిస్టరా అంటున్నారు అనమాట. తెలంగాణ IT minister మనకి దాన్ని లాంచ్ చేశారు. ఓకేనా? అది క్లిక్ చేసి మనం ఇస్తాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు సింపుల్ అండి, రోజుకి 10 నిమిషాలు ఇక్కడ మీ పని కట్టుకొని పొద్దు నుంచి రాత్రి దాకా దీని మీద పని చేయమని ఎవరో చెప్పట్లేదు. రోజుకి కేవలం 10 నిమిషాలు మీ ఖాళీ సమయాల్లో ఒక 10 టాస్కులు మినిమం చూడాలి. ఒక ఐదుగురికైనా సరే అవకాశం కల్పించాలి. అంటే మినిమం ఒక 5 మెంబర్స్ని మీరు డైరెక్ట్ టీంలో జాయిన్ చేయించుకోగలగాలి. అలాగే వాళ్ళు కూడా డైలీ 10 టాస్కులు చూడాలి. ఇక్కడ ఐదుగురినే జాయిన్ చేసుకోవాలంటే అలాంటిది ఏం లేదు. ఇక్కడ నాకు చూసినట్టయితే 1475 మంది నా ఫస్ట్ లెవెల్లో జాయిన్ అయ్యారు. ఇందులో ఉన్న మంచి విషయం ఏంటంటే దాదాపు 5 లెవెల్స్గా మనకి ఇన్కమ్ ఇస్తున్నారు అనమాట. అంటే 5 లెవెల్స్లో ఎవరైతే టాస్కులు చూస్తారో వాళ్ళ దగ్గర నుంచి మీకు 2 కాయిన్స్ రావచ్చు, 4 రావచ్చు, 10 కాయిన్స్ రావచ్చు, ఎంతైనా రావచ్చు అన్నమాట. ఓకేనా? ఈ రకమైన ఇన్కమ్ అనేది కూడా ఇందులో ఉంటుంది. ఓకేనా? ఇక్కడ 1 ఆపర్చునిటీ ఉంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ 1 ఆపర్చునిటీ అనేది 5 పైసలే వస్తుంది కదా, 10 పైసలే వస్తుంది కదా, మాకు టైం వేస్ట్ అయిపోతుంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం రోజు మొత్తం 24 గంటలు కేవలం 10 నిమిషాలు కేటాయిస్తున్నాం. అది కూడా ఒకేసారి కాదు, మన ఖాళీ ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఎందుకంటే ఒక్కొక్క టాస్క్కి మినిమం మీకు ఒక గంట పైన టైం ఇస్తారన్నమాట. గంట తర్వాత మళ్ళీ ఓపెన్ చేయగలం. ఓకేనా? సోషల్ మీడియాని కంట్రోల్ చేయడానికి ఇది అప్లికేషన్ తీసుకురావడం జరిగిందన్నమాట. ఆ ధ్యేయంతోనే ఇక్కడ చైర్మన్ గారు ఈ 1 ఆపర్చునిటీ అప్లికేషన్ తెచ్చారు. ఓకేనా? ఇందులో ఎటువంటి పెట్టుబడి లేకుండా 5 లెవెల్స్ దాకా ఇన్కమ్ ఇస్తున్నారు. ఆ ఇన్కమ్ అనేది కూడా మీకు ఇక్కడ కాయిన్స్ రూపంలో వస్తుంది. ఈ కాయిన్స్ రూపంలో వచ్చిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ మనకి ఇండియన్ కరెన్సీ రూపంలో చూపిస్తుంది. ఈ అమౌంట్ అంతా మనం విత్డ్రా పెడితే, ఇది బ్యాంక్లోకి వెళ్ళదు. ఈ అమౌంట్ అంతా ఎక్కడికి వెళ్తుంది అంటే మనకి వైరల్ పే అనే అప్లికేషన్లోకి వెళ్తుంది. అంటే మొదటి అప్లికేషన్ దేని గురించి దాని కథ ఏంటి మీకు అర్థమైంది. రెండో అప్లికేషన్ వచ్చేసి వైరల్ పే. ఓకేనా? వైరల్ పే అనే దాంట్లోకి వెళ్తుంది. మెయిన్ తేవడానికి గల కారణం ఏంటంటే వైరల్ పే అనే దాని గురించే 1 ఆపర్చునిటీ తెచ్చారు. ఎందుకంటే ముందు ఏదైనా ఒక స్టార్టప్ కంపెనీ గ్రోత్ అవ్వాలంటే యూజర్ బేస్ ఉండాలి, మంచి లీడర్స్ ఉండాలి. దాంతోపాటు ఫ్యూచర్లో వాళ్ళు ఎదగాలంటే ఖచ్చితమైన ఒక వ్యక్తులు ఉంటేనే కదా, అంటే మంచి వ్యక్తులు ఉంటేనే మనం ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ముందు వైరల్ పే మెయిన్, దాని గురించి 1 ఆపర్చునిటీ తీసుకురావడం జరిగింది. ఈ వైరల్ పేలో బెనిఫిట్స్ మనం చెప్పుకుంటూ పోతే ఒక రోజైనా సరిపోదు. కాబట్టి అంత ల్యాగ్ లేకుండా ఒక 5 నిమిషాల్లో ఈజీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఈ వైరల్ పే అనేది పోస్ట్ పెయిడ్ సేల్స్ అగ్రిగేటర్. అంటే ఎగ్జాంపుల్కి మనం చెప్పుకోవాలంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో మనం ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు మనం ముందుగా అమౌంట్ పే చేస్తాం, మనకు ఆర్డర్ అనేది వస్తుంది. స్టార్టింగ్లో ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఆఖరికి ఫోన్పే, గూగుల్ పే వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే రిఫరింగ్ ఆప్షన్స్ అనేవి ఎనబుల్ చేశారు. అంటే రిఫర్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి ఫస్ట్ ఆర్డర్ అనేది ఫ్రీగా రావడము, లేదంటే వాళ్ళు రీఛార్జ్ చేయడం ద్వారా సమ్ అమౌంట్ అనేది వాళ్ళకి క్యాష్ బ్యాక్ రావడం, ఇవన్నీ కూడా గతంలో ఇచ్చారు. బట్ ఇప్పుడు చూసినట్టయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మనకి ఇవ్వాల్సింది పోయి ఇంకా రివర్స్లో మనం చేసే రీఛార్జ్ ద్వారా 2-3 రూపాయలు అమౌంట్ మన దగ్గర ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఇక్కడ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్రాన్సాక్షన్ ఫీజు అని, షిప్పింగ్ ఫీజు అని, ఆ ఫీజు అని, ఈ ఫీజు అని మన దగ్గరే ఎక్స్ట్రా తీసుకుంటున్నారు అనమాట. కాబట్టి ఇవన్నిటిని మన వాళ్ళు గమనించి మనకి క్యాష్ బ్యాక్ ఇచ్చే విధంగాను, ఒకవేళ క్యాష్ బ్యాక్ మనకి ఇవ్వకపోయినా మన దగ్గర నుంచి ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది తీసుకోకుండా వచ్చిందే ఈ viral pay post paid sales aggregator అన్నమాట. ఓకేనా, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇందులో రీఛార్జ్లు కానివ్వండి, ఫాస్టాగ్ కానివ్వండి, పోస్ట్ పెయిడ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, వాటర్ బిల్లు, గ్యాసు, దాని తర్వాత ల్యాండ్ లైను, బ్రాడ్కాస్ట్, ఫ్యూచర్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఊబర్, ఓలా అన్నీ వచ్చేస్తాయి. ఓకే, ప్రతి దాని మీద కూడా మనకి మినిమం 0 to 2% commission ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ 100 ఆటలకి 100 ఆటలకి కూడా మనకి కమిషన్ ఇస్తారని చెప్పలేమండి, ఎందుకంటే అవతల వాళ్ళు కూడా మనకి కమిషన్ ఇవ్వాలి కదా. ఇప్పుడు మీకు ఇంకా ఈజీగా చెప్పాలనుకుంటే ఎగ్జాంపుల్కి బిఎస్ఎన్ఎల్ 2000 పెట్టి ఇందులో రీఛార్జ్ చేసామనుకోండి, నార్మల్గా మనం వేరే ఫోన్పేలో వాటిల్లో రీఛార్జ్ చేసుకుంటే తిరగేసి మన దగ్గర 5 రూపాయల నుంచి 10 రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ అవుద్ది. అంటే 2000 కాకుండా 5-10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. ఈ వైరల్ పేలు ఏం చేస్తారంటే 2000 మీరు అమౌంట్ పే చేస్తే మీకు 2% మినిమం క్యాష్ బ్యాక్ ప్రజెంట్ వస్తుంది. అంటే 40 రూపాయలు, 2000కి 40 రూపాయలు వస్తాయి. మరి కంపెనీకి ఏంటంటే లాభం, 40 రూపాయలు మనకి ఇస్తుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కంపెనీకి అసలు ఎలా డబ్బులు వస్తాయంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ ఇలా సిమ్స్ వాళ్ళు కానివ్వండి, లేదంటే ఏదైనా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా ఈ యొక్క ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి అప్లికేషన్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎవరైతే మధ్యలో ఉంటారో, అంటే ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు మధ్య వారధిలాగా ఉంటారో వాళ్ళందరికీ కూడా సమ్ కమిషన్ అనేది ఇస్తారు. వాళ్ళందరూ కూడా అఫిలియేట్లు అన్నమాట. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలతో డీల్ అనేది చేసుకుంటాం. దాని ద్వారా బిఎస్ఎన్ఎల్ ఏదైతే టెలికామ్ డిపార్ట్మెంట్ ఉందో దాంతో మాట్లాడతాం. ఎవరైతే మనకి హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి మనకు కమిషన్ జనరేట్ అవుతుంది. అంటే ఎగ్జాంపుల్కి కంపెనీకి 100 రూపాయలు కమిషన్ అనేది 2000 అమౌంట్ బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ చేయడం ద్వారా వచ్చింది. దాంట్లో మీకు 40 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇంకా దీంట్లో బ్యూటీ ఏంటంటే ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, ఆఖరికి ఫోన్పే, గూగుల్ పే కానీ మీరు ఒక్కసారి ఎవరినైనా రెఫర్ చేసినప్పుడు ఒక్కసారి మాత్రమే 100, 150 ఇస్తారు ఒకే ఒక్కసారి. దాని తర్వాత నుంచి వాళ్ళు ఎన్ని రీఛార్జ్లు చేయనివ్వండి, ఎన్ని బిల్ పేమెంట్స్ చేసినా ఒక్క పైసా కూడా మీకు ఇన్కమ్ రాదు. ఓకే, కానీ ఈ వైరల్ పేలో ఏంటంటే మీ కింద డైరెక్ట్ అఫిలియేట్స్ ఎంతమంది జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ వచ్చే కమిషన్ నుంచి డైరెక్ట్ 50% అనేది మీకు వస్తుంది అన్నమాట. ఓకే, ఇది మనం గర్వంగా చెప్పుకోవచ్చు కదా, ఎందుకంటే వాళ్ళు ఎవరు మన కింద జాయిన్ అయ్యారో కనిపించకపోయినా వాళ్ళు చేసే రీఛార్జ్ల మీద, బిల్ పేమెంట్స్ మీద మనకి వాళ్ళకి 40 రూపాయలు వచ్చిందనుకోండి, దాంట్లో నుంచి 20 రూపాయలు మనకు వస్తుంది. అంటే కంపెనీకి వచ్చిన 100 రూపాయల్లో ఇక్కడ 60 రూపాయలు అనేది మనకి ఇస్తున్నారు. అది కాకుండా ఇంకా దీంట్లో పిన్ కోడ్స్ అని ఇవన్నీ తర్వాత ఎవరైతే జాయిన్ అయ్యి మినిమం ఒక 500 ఎర్న్ చేస్తారో వాళ్ళకి మిగతా సబ్జెక్ట్ అంతా కూడా కంపెనీ అఫీషియల్గా చైర్మన్ గారు జూమ్ మీటింగ్లు కండక్ట్ చేస్తారు, దాని ద్వారా చెప్తారు అన్నమాట. అది నేను చెప్పకూడదు కాబట్టి ఎంతవరకు నేను లైవ్లో చెప్పాలో అంతవరకు మాత్రమే మీకు చెప్తున్నా. ఓకే, దీంట్లో దాదాపు 9 రకాల ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయన్నమాట. షార్ట్ కట్లో చెప్పుకోవాలంటే డైరెక్ట్ రిఫరల్ నుంచి మనకి 50% కమిషన్ లైఫ్ లాంగ్ వస్తుంది. ఓకే, వాళ్ళు రీఛార్జ్ చేయనివ్వండి, బిల్ పేమెంట్ చేయనివ్వండి, వాళ్ళు ఎప్పుడు చేసినా సరే మనకు 50% వస్తూనే ఉంటుంది. రెండోది వచ్చేసి యూజర్కి కూడా, అంటే ఎవరైతే ఇందులో యూజర్గా జాయిన్ అవుతున్నారో వాళ్ళు కూడా ఎంతో కొంత కమిషన్ అనేది మినిమం కంపెనీ సైడ్ నుంచి వస్తుంది. అంటే కొన్నిటికి వచ్చేట్టు ఖచ్చితంగా వస్తుంది, కొన్నిటికి రాకపోయినా సరే ఎక్స్ట్రా కట్ అవుతుంది. ఓకే, ఇది ఒకటి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. మూడోది ఏంటంటే ఇక్కడ మనం వేరే వేరే వాటిలో, అంటే ఒక్కొక్క దానికి ఒక అప్లికేషన్లోకి, అంటే గ్యాస్ దానికి ఒక దాంట్లోకి వెళ్ళడం, ఫ్లిప్కార్ట్ అమెజాన్ దాంట్లో ఇంకో అప్లికేషన్లోకి వెళ్ళి, ఇన్ని అప్లికేషన్కి వెళ్ళకుండా అన్ని అప్లికేషన్లు కూడా ఒకే ఒక్క దాంట్లోకి తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఇది మూడో బెనిఫిట్. ఓకేనండి. ఇక నాలుగోది వచ్చేసి ఇక్కడ మనం ఫ్యూచర్లో పిన్ కోడ్ లాంటివి అలోకేషన్ చేస్తారు. అంటే మనం రీఛార్జ్ చేసినప్పుడు, బిల్ పేమెంట్ చేసినప్పుడు అమౌంట్ కట్ అయిపోయి కొన్నిసార్లు మనకి రీఫండ్ అవ్వదు. మనం వాళ్ళకి కాల్ సెంటర్ వాళ్ళకి ఫోన్ చేసి మాకు డబ్బులు ఎప్పుడు వస్తాయండి, మాకు ఇలా జరిగిందండి, ఇవన్నీ చేయడం పెద్ద తతంగం అంతా మనకు ఉంటుంది. బట్ ఇక్కడ పిన్ కోడ్ అనేది ఒక హెడ్కి క్రియేట్ చేస్తారు కాబట్టి, పిన్ కోడ్ అంటే మినిమం 5 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది కాబట్టి ఈ పిన్ కోడ్ హెడ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ పిన్ కోడ్ హెడ్డే వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారన్నమాట. అంటే లోకల్గా ఏ ప్రాబ్లం వచ్చినా పిన్ కోడ్ హెడ్ చూసుకుంటారు. దీనివల్ల కూడా యూజర్కి ఇబ్బంది ఉండదు. ఓకేనండి. దాంతోపాటు పిన్ కోడ్ హెడ్కి కూడా ఆ పిన్ కోడ్లో జరిగే దాన్ని బట్టి సమ్ పర్సంటేజ్ అమౌంట్ కూడా డైరెక్ట్గా బ్యాంక్లో పడుతుంది. ఇప్పుడు ఈ అమౌంట్ ఏదైతే ఉందో, అంటే ఆ టాస్కుల ద్వారా మీరు చేసే మీ టీం ద్వారా వచ్చే కాయిన్స్ ఏవైతే ఉంటాయో అవి కేవలం వైరల్ పేలోకి క్యాష్ కింద కన్వర్ట్ చేసుకొని ఈ క్యాష్ని మనం రీఛార్జ్కి, బిల్ పేమెంట్స్కి వాడుకుంటాం. ఓకేనండి. కానీ ఇలా కాకుండా పిన్ కోడ్ హెడ్ అయిన తర్వాత ఈ ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మనకి రాయల్టీ ఇన్కమ్ కూడా వస్తుంది అన్నమాట. ఇది ఆరో బెనిఫిట్ అన్నమాట. రాయల్టీ ఇన్కమ్ కూడా వస్తుంది, అది కూడా లైఫ్ టైం అన్నమాట. కానీ ఇక్కడ వైరల్ పేలో కూడా ఈకో, కోకో అని చెప్పి రెండు రకాల పిన్ కోడ్స్ ఉంటాయండి. అంటే కోకో పిన్ కోడ్స్ అంటే మనకి ఇప్పుడు ఈజీగా చెప్పుకోవాలంటే మున్సిపాలిటీ పిన్ కోడ్స్ అన్నమాట. ఇక్కడ ఈకో అంటే మనకి మున్సిపల్ కాకుండా నార్మల్గా పంచాయతీ అని ఉంటాయి కదా, ఆ టైప్ పిన్ కోడ్స్ అన్నమాట. ఈ కోకో పిన్ కోడ్స్ అనేవి సమ్ అమౌంట్ పెట్టి మనం తీసుకోవాలి. బట్ ఈ అమౌంట్ల గురించి నేను చెప్పట్లేదు. ఫ్రీగా కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకోవచ్చు అంటే కాయిన్స్ మనం దీంట్లో ఎర్న్ చేస్తాం, ఆ కాయిన్స్ వాళ్ళకి ఇస్తాము, దాని ద్వారా మనకి పిన్ కోడ్ ఇస్తారు. నేనైతే అదే చేస్తున్నాను. ఓకే, కాబట్టి ఈ రాయల్టీ అన్నీ కూడా ఉంటాయండి. ఇదంతా కూడా ఒక రోజులో జరిగిపోద్దని నేను చెప్పట్లా. మినిమం తక్కువలో తక్కువ ఒక 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ లోపు ఈ కంపెనీ యొక్క గ్రోత్ మీరు చూస్తారు. అప్పుడు మీరు జాయిన్ అవుదామన్నా అప్పటికల్లా చాలామంది జాయిన్ అయిపోతారు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక లీగల్గా, ఎథికల్గా ముందుకెళ్ళిపోయి దూసుకెళ్ళిపోతుంది అన్నమాట కంపెనీ. కాబట్టి మనం ఫ్యూచర్లో జాయిన్ అవుదామన్నా అప్పటికల్లా చాలామంది జాయిన్ అయిపోతారు. ప్రతి ఒక్కరు కూడా మీకే రెఫరల్ కూడా ఇస్తారు. ఓకే, కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వాలంటే కింద నేను ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో దీనికి సంబంధించిన ప్లేలిస్ట్ ఇస్తాను. అంటే దాని మీద క్లిక్ చేయగానే దీనికి సంబంధించిన వీడియోలన్నీ వస్తాయి, అవి చూడండి. వాటిలోనే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. ఒకవేళ వాట్సాప్ గ్రూప్ మీకు జాయిన్ అవ్వడానికి ఇబ్బంది అనిపిస్తే టెలిగ్రామ్లో కానీ వాట్సప్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వండి. ఓకేనండి. మినిమం సబ్జెక్ట్ నేను జస్ట్ 10% సబ్జెక్ట్ మాత్రమే చెప్పాను, డీప్గా చెప్పకూడదు కాబట్టి. ఇంకా ఫ్యూచర్లో దీనికి అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఈ 5 పైసలు వస్తున్నాయి కదా, 10 పైసలు వస్తుంది కానీ లైట్ తీసుకున్న ఎవరైతే ఉన్నారో ఫ్యూచర్లో మళ్ళీ వస్తారు వెనక్కి. కాబట్టి అప్పుడు బాధపడేదానికన్నా రోజుకు 10 నిమిషాలు అమౌంట్ తగ్గినా పెరిగినా మన పని మనం చేసుకుంటూ పోతామంటే సక్సెస్ అనేది ఏదో ఒక రోజు మన దగ్గరికి వస్తుంది. ఇక్కడ నష్టమైతే ఏం లేదు, మనం డబ్బులు పెట్టించట్లేదు కదా. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you all. Me GKLOOKS.